అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎదురు చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేస్తూనే వస్తుంది. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ చేశారు. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే ఈ అన్నదాత సుఖీభవాన్ని ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఎట్టకేలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, అన్నదాత సుఖీభవను ఫైనల్గా ఎటువంటి వాయిదాలు లేకుండా ఏ తేదీన ప్రారంభించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా మనకు ప్రభుత్వం లాస్ట్ వరకు చూడండి, ఏ అప్డేట్స్ ఇచ్చింది ఏంటనేది తెలియజేస్తూ ఉంటాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి అందులో తొలి విడత 7,000 రూపాయలను మనకు 18వ తారీఖున విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ 18వ తారీఖున డబ్బులు అనేది విడుదల చేయకుండా కేంద్ర ప్రభుత్వం మరొకసారి వాయిదా వేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే డబ్బులు వస్తాయని చెప్పేసి రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూసినా కానీ ఇక్కడ డబ్బులు అనేది విడుదల కాకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రైతులకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి వాయిదా వేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలను మనకు ఈ నెల చివరి వారంలో విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగిందనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా ఎదురు చూస్తుంటే మరొకసారి ప్రభుత్వం ఈ విధంగా ప్రకటించడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మనకు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేసి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి ఇప్పుడే మీరు ఈ యొక్క annadathasukhibhava.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మనకు పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలి. ఇక ఏమైందంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనివల్లే మనకి ఇప్పటి వరకు లేట్ అయింది. లేకపోతే కనుక మనకి ఎప్పటికో ఈ డబ్బులు జమ అయ్యేది. మరి దీనివల్ల మనకు డబ్బులు అనేది లేట్ అవుతూనే వస్తూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ఈసారైనా ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయాలని చెప్పి రైతన్నులంతా కోరుతూ ఉన్నారు. మరి ఈసారి ఎటువంటి వాయిదా లేకుండా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు 13వ తారీఖు నుంచి, అంటే ఈ నెల చివరి వారం నుంచి డబ్బులు వేస్తారని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఒకవేళ అది కూడా మిస్ అయిందంటే కనుక ఖచ్చితంగా ఆగస్టు మొదటి వారంలో ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు వస్తాయి. దానితో పాటుగా ఇక్కడ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా మనకు విడుదలవుతాయన్నమాట. రెండు కూడా ఒకేసారి ఈ విధంగా రైతులకు జమ చేసి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాయన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను తీసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను జమ చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడంతో పాటుగా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం అనేది చేయాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా విడుదలవుతాయి. మనకు ఖచ్చితంగా డబ్బులు జమ అవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎటువంటి వాయిదా లేకుండా ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి మరింత మేలు చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఇప్పటికే అనేక విధాలుగా కూడా సాయం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఎప్పటికప్పుడు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు సంవత్సరానికి 6000 రూపాయలను అందిస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. మనకి ఎప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అనేది లేట్ చేయదు. మరి ఎప్పటికప్పుడు మనకు 4 నెలలకు ఒకసారి సంవత్సరంలో ఈ పిఎం కిసాన్ డబ్బులను అయితే అందజేస్తూ ఉంటుంది. మరి ఇక్కడ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 విడతల్లోనే ఈ అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇట్లా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి, దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలను అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తూ మీకు మరింత మేలు చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోకపోతే కనుక మీకు తెలియదు అనమాట, లిస్టులో ఉన్నారా లేదా అని చెప్పేసి. మరి లిస్టులో పేర్లు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే కనుక మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు చాలా ప్రభుత్వం చాలా అవకాశాలను అయితే ఇస్తుందన్నమాట. మరి ఈ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ కానీ, పిఎం ఫసల్ బీమా యోజన కానీ ఇవన్నీ కూడా మనకు రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ముందుకెళ్తే, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు మీకు ఖచ్చితంగా మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేస్తాము, ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ముందుకైతే నిర్ణయం తీసుకుందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. వెంటనే లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి లిస్టులో పేర్లు ఉంటేనే డబ్బులు వస్తాయి. ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోయినా కానీ ఇప్పుడు అవకాశం ఉందన్నమాట మరి చెక్ చేసుకోవడానికి, అంటే మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి. వెంటనే కూడా చెక్ చేసుకుని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో చోటు కల్పించి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది.